ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఈరోజు న్యూస్ మనం చూసుకున్నట్లయితే, అయితే మార్నింగ్ మనకి ఏబిఎన్ న్యూస్ పేపర్లో రిలీజ్ అయింది కదా. అయితే మ్యాక్సిమం అయితే మనకి 700+ జాబ్స్ అనేది ప్రజెంట్ అయితే ఖాళీగా ఉండిపోతాయి అని చెప్తున్నారు. అయితే ఇది ఒక అంచనా మాత్రమే చెప్తున్నారండి. మనకి క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే ఆల్రెడీ ఫస్ట్ సెలక్షన్ లిస్ట్ అయిపోయింది, సెకండ్ సెలక్షన్ లిస్ట్ అయిపోయింది, అలాగే థర్డ్కి సంబంధించిన కాల్ లెటర్స్ రిలీజ్ చేశారు. వాళ్ళకి కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ప్రాసెస్ జరుగుతుంది. ఆల్రెడీ డాక్యుమెంట్ verification process అనేది రేపు కూడా కంప్లీట్ అవుతుంది. టోటల్గా ఈ యొక్క 3 stages, first stage, second stage, third స్టేజ్లో కూడాను ఎటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ చాలామంది ఇంకా ఉన్నా కూడా అటువంటి పర్సన్స్ అందరికీ కూడా సైడ్ వేసేస్తారు. అట్ the same time ఇక్కడ వైకెన్సీ మిగిలిపోవడానికి మెయిన్ రీజన్ కూడాను ఏంటంటే కొన్ని కేటగిరీస్లో అయితే పర్సన్స్ అనేవాళ్ళు కొందరు లేరండి. ఆ కేటగిరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ మంది చెప్పేది ఎగ్జాంపుల్ ఇదే చెప్తున్నానండి, నేను కూడా అదే చెప్తున్నాను. ఏంటంటే మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంకి సంబంధించినటువంటి ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించినటువంటి రెల్లి కేటగిరీ వాళ్ళు అయితే మన జిల్లాలో అయితే ఎక్కువ ఉన్నారు. అయితే మిగతా డిస్ట్రిక్ట్లో తక్కువగా ఉన్నారు. కాబట్టి అక్కడ ఆ కేటగిరీలో వైకెన్సీ అనేది మిగిలిపోతున్నాయి. అలాగే ఉర్దూ మీడియంకి సంబంధించి, తమిళ మీడియంకి సంబంధించినటువంటి, హిందీ మీడియంకి సంబంధించినటువంటి ఈ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ మీడియంకి సంబంధించిన పర్సన్స్ కూడా కొన్ని డిస్ట్రిక్ట్లో అయితే లేరు. వాళ్ళందరూ కూడా ఆ కేటగిరీకి సంబంధించిన వైకెన్సీ అయితే మిగిలిపోయి, అయితే ఈ మిగిలిపోయిన వైకెన్సీ అన్నీ కూడాను మనకి అంటే క్యారీ ఫార్వర్డ్ అంటే నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్కి వేకెన్సీ కనిపిస్తాయి. ప్రజెంట్ అయితే దాన్ని ఫిల్ చేయరండి, అవి అయితే ఎంటీగా ఉంచేసి నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్లో అవి ఫిల్ చేయడం జరుగుతుంది. ఆ కేటగిరీ పర్సన్స్ అప్పటి వచ్చినంత వరకు అయితే మాత్రం ఆ యొక్క వేకెన్సీ అనేది అలాగే ఉంచేస్తారు. ఓకే, అయితే మనకి 700 ప్లస్ మ్యాక్సిమం మిగిలే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు పోస్టులు. అయితే ప్రజెంట్ అయితే మనకి అఫీషియల్గా రిలీజ్ అవ్వాలండి. ఎందుకంటే అఫీషియల్ అంటే ఈరోజు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవుతుంది. అయితే థర్డ్ స్టేజ్ సంబంధించిన కాల్ లెటర్స్ అనేది మ్యాక్సిమం అన్నీ రిలీజ్ అయిపోయినట్టుగా ఉంటే ఒక 10, 15, 20 ఈ యొక్క రేంజ్లో ఉంటాయి. అవి కూడా రిలీజ్ అయిపోతాయి మ్యాక్సిమం నైట్కి. ఎవరికా ఆ యొక్క లక్కీ పర్సన్ వాళ్ళకి రిలీజ్ అయిపోతే వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ రేపు కూడా క్లోజ్ అయిపోతుంది. అయితే రేపటితో అయితే ఈ డిఎస్సికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ మొత్తం మ్యాక్సిమం కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనా అన్ఫార్చునేట్గా ఏదైనా ఇంకా చేస్తే నెక్స్ట్ డే కూడా వెళ్ళొచ్చు, కానీ రేపటితో అయితే ముగిసిపోతుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటిది. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది వాళ్ళు రిలీజ్ చేస్తారు కదా. ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే ఉన్నాయో, ఎవరి డాక్యుమెంట్ అనేది వెరిఫికేషన్ అనేది ప్రాపర్గా సక్సెస్ఫుల్గా అన్నీ కూడా డాక్యుమెంట్స్ క్లారిటీగా ఎవరైతే సబ్మిట్ చేస్తారో వాళ్ళందరికీ అయితే జాబ్స్ వస్తాయండి. ఫేక్ డాక్యుమెంట్స్ ఈ రకంగా పెట్టిన వాళ్ళందరికీ అయితే మాత్రం రిజెక్ట్ అయిపోయాయి కదా, వాళ్ళ ప్లేస్లో కదా మనకి సెకండ్ థర్డ్కి సంబంధించిన కాల్ లెటర్స్ రిలీజ్ అయ్యి, అయితే అటువంటి పర్సన్స్ అందరూ కూడా రిజెక్ట్ అయిపోతారు. ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఎవరి నేమ్ అయితే ఉంటుందో వాళ్ళు 100% జాబ్ వచ్చేసింది నాకు వాళ్ళకి. ఓకే, 100% వాళ్ళకైతే అపాయింట్మెంట్ లెటర్ అనేది వస్తుంది. ఓకే, అయితే ఈ 700 ప్లస్ అనేది మనకి అఫీషియల్గా అయితే ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ కాదండి. మనకు అఫీషియల్గా ఎప్పుడు వస్తుందంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు వాళ్ళు ఎన్ని ఖాళీ మిగిలిపోయాయి అనేది చెప్తారు. అయితే ప్రజెంట్ ఏబిఎన్లో అయితే ఈ న్యూస్ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఎవరైతే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ తర్వాత వెబ్ కౌన్సిలింగ్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి స్కూల్ సెలెక్ట్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వీళ్ళందరూ కూడా ఎప్పుడంటే మనకి సెప్టెంబర్ సెకండ్ వీక్ అనేది పోస్టింగ్ అయితే ఇచ్చేస్తారు. పోస్టింగ్ ఇచ్చేసిన తర్వాత ఏం జరుగుతుందంటే వాళ్ళకి దసరా హాలిడేస్ మ్యాక్సిమం 9 డేస్ ఇలాగ ఇస్తారు కదా గవర్నమెంట్ స్కూల్కి. ఆ 9 డేస్లో అయితే వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఎవరైతే సెలెక్టెడ్ అయ్యారో జాబ్స్కి వాళ్ళకి మాత్రమే దసరా లీవ్స్లో వీళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆల్రెడీ మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టేజ్కి సంబంధించిన కాల్ లెటర్స్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయి ఎవరెవరికి రిలీజ్ అయింది వాళ్ళ లాగిన్ ఐడిలో వాళ్ళకి వస్తే కానీ వాళ్ళకి వచ్చిందా లేదని కన్ఫర్మేషన్ ఎవరికీ తెలియదండి. దీనికోసం అయితే చాలామంది పాపం బ్రదర్స్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, నాకు కామెంట్ చేసి మాకు ఎందుకు రాలేదు సార్, మాకు ఎందుకు రాలేదు సార్ అంటే, ఒకవేళ అమ్మ ఒకటే ప్రతి ఒక్కరికి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఎవరికైనా ఒకటే చెప్తున్నాను, మీ యొక్క లాగిన్ ఐడిలో మీకు కనిపించినంత వరకు కూడా అసలు మీకు వస్తుందా రాదనేసి అని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది 100% మీకే కాదు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆల్రెడీ 2-3 డేస్ బ్యాక్ కూడాను మెరిట్ లిస్ట్లో నెంబర్ 1 ప్లేస్లో ఉన్న వాళ్ళకి కూడా జాబ్స్ రాలేదు, కాల్ లెటర్స్ అనేది వాళ్ళకి రాలేదు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క బాధని ఆల్రెడీ డిఈఓ ఆఫీస్కి కంప్లీట్ చేశారు. అలాగే నిన్నను అయితే మ్యాక్సిమం 600 మెంబర్స్ వరకు అయితే గ్రీవెన్స్లో మంగళగిరి ఆఫీసులో కూడాను వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి అయితే చెప్పడం జరిగింది. దానికి గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది, వాళ్ళకి ఎటువంటి న్యాయం చేస్తుంది అనేది మనకి ఇంకా క్లారిటీ ఏం లేదు నాన్న. అయితే మీకు ఒకవేళ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించిన కాల్ లెటర్ అనేది మీ లాగిన్ ఐడిలో వస్తే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. లేకపోతే మాత్రం మీకు అన్యాయం జరిగినట్టుగా ఉంటే మీకు కంపల్సరీ గవర్నమెంట్ జాబ్కి సంబంధించింది కాబట్టి మంగళగిరి ఆఫీస్కి వెళ్ళి మాత్రం మీరు ఈ యొక్క ప్రాబ్లం గురించి అయితే గ్రీవెన్స్లో మీరు కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఓకే, అయితే మ్యాక్సిమం అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకి రేపటితో క్లోజ్ అయిపోతుందండి. నెక్స్ట్ ఈ డిఎస్సి మొత్తం కూడా అవకతవకలతో జరిగిందండి. దీన్ని మాత్రం ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. అయితే ఈ డిఎస్సి కన్వీనర్ గారు కృష్ణారెడ్డి గారు అయితే పారదర్శకంగా జరిగింది అంటున్నారు. అయితే పారదర్శకంగా అయితే జరగలేదని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎందుకు జరగలేదంటే వాళ్ళ హాల్ టికెట్ నెంబర్తో పాటు వాళ్ళకి కాల్ లెటర్ రాకంటే నెక్స్ట్ వన్ పర్సన్స్కి వచ్చాయి. ఇది ఏదో ఓపెన్లో నేను చెప్పట్లేదండి, జస్ట్ సేమ్ కేటగిరీలో సేమ్ డిస్ట్రిక్ట్లో సేమ్ పోస్ట్కి మెరిట్లో ఉన్న వాళ్ళకి రాకుండా మెరిట్ తర్వాత ఉన్న వాళ్ళకి కాల్ లెటర్ వచ్చింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు మొత్తం చెప్పడం జరిగింది అభ్యర్థులు. అయితే దీని గురించి అయితే ఏం ఆలోచిస్తుందో చూడాలి. అయితే అవకతవకలం జరిగిందని జరగలేదని కాదు, అయితే గవర్నమెంట్ దీనికి సంబంధించిన ఎటువంటి సమాధానం చెబుతుందో వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ యొక్క డాక్యుమెంట్ కంప్లీట్ అయిపోయినాక ఇన్ఫర్మేషన్ ఏం రిలీజ్ చేస్తుందో చూడాలి మన ప్రెస్ నోట్ అనేది. అయితే ఎక్కడెక్కడ జరిగింది ఫైనల్కి ఫస్ట్ మనకి కీ రిలీజ్ అయినప్పటి నుంచే సమస్యలు. Next TET issues maximum 4-5 times అయితే చేంజ్ చేశారు, అందరికీ తెలిసిన విషయం. నెక్స్ట్ ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ అయితే <clears throat> ఒకటే అండి.
ఎప్పుడు కూడా మీరు ఆల్రెడీ ఆ రైల్వే డిపార్ట్మెంట్ అవచ్చు, సెంట్రల్ జాబ్స్ ఏవైనా రాసేటప్పుడు మ్యాక్సిమం నెగిటివ్ ఉన్న మార్కులకైతే నార్మలైజేషన్ ఎక్కువ చేస్తుంటారు. అయితే ఈ డిఎస్సికి నార్మలైజేషన్ ఎందుకు అప్లై చేశారని చాలామంది అంటున్నారు. ఎందుకంటే నెగిటివ్ మార్క్ లేదు, మెయిన్ నెగిటివ్ మార్క్ లేదు. అయితే ఈ నార్మలైజేషన్ అనేది వాళ్ళ యొక్క షిఫ్ట్ యొక్క హార్డ్నెస్ని తగ్గించడానికే అనేసి సమాధానం ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ ఇక్కడైతే అన్ని సెంటర్ లేవు. ఒకటి ఓఎంఆర్ సీట్ ద్వారా జరిగేసి ఒకే రోజు ఎగ్జామ్ ఒకే జాబ్ పోస్ట్కి సంబంధించి జరిగితే ఇంత సమస్య గవర్నమెంట్కి రాకపోదును, అభ్యర్థుల్లో కూడా ఒక క్లారిటీ వద్దును. ఇక్కడ గవర్నమెంట్ అనేది దీనికి సంబంధించిన క్లారిటీ లేకుండా పోయింది. అట్ the same time అభ్యర్థులు కూడా క్లారిటీ లేకుండా పోయింది. ఇంకా ఒక సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే రూల్ ఆఫ్ కన్సిడరేషన్ చేసాము అంటున్నారు. రూల్ ఆఫ్ కన్సిడరేషన్ అంటే ఇక్కడ హారిజెంటల్కి ఎవరు ఫిల్ చేశారు, వెర్టికల్లో ఎవరిని ఫిల్ చేశారు. అసలు ఓపెన్ కేటగిరీలో నాన్ లోకల్ కంటే మ్యాక్సిమం మన కేటగిరీలో మెరిట్లో ఉంటే వాళ్ళకి ఏంటంటే ఓపెన్లో కూడా జాబ్ ఇచ్చేయాలి ఆ డిస్ట్రిక్ట్కి. కానీ ఆ రకం కూడా జరగలేదు. ఎవరికి కేటగిరీ వాళ్ళని కేటగిరీలోనే ఉంచుకంటే ఓపెన్లో కొందరిది పెట్టారంటున్నారు, కొందరికైతే ఓపెన్ లేకుండా సేమ్ ఓపెన్ ఖాళీగా ఉంచారంటున్నారు. అయితే మొత్తం క్లమ్జీనెస్ వచ్చేసింది స్టూడెంట్లకి అక్కడ సెలెక్ట్ చేసిన వాళ్ళకి. ఇవన్నీ కూడా మీకు కాల్ లెటర్ రాకంట రిలీజ్ అవ్వకంటే అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నేను చెప్తున్నాను, సేమ్ ఎవరు కూడా ఇదే చెప్తారండి. ఎందుకంటే కాల్ లెటర్స్ మెరిట్లో ఉన్న వాళ్ళకైతే చాలామందికి రాలేదు, వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఓకే, టోటల్గా 16,347కి సంబంధించిన వేకెన్సీ మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగిన విషయమే. అయితే ఈసారి 16,347 మంది అయితే ఫిల్ అవ్వట్లేదు, అభ్యర్థులు గమనించవలసిన విషయం. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలిసింది. ఎందుకంటే ఈ మిగిలిపోయే కదా కొన్ని జాబ్స్ అయితే మిగిలిపోతాయి కదా, అవి ఓపెన్లో ఫిల్ చేయండి అని అయితే కొందరు అభ్యర్థులు అయితే విన్నపిస్తున్నారు. అయితే ఫిల్ చేసే ఛాన్స్ ఉందా అంటే 100% అనేసి ఇంపాసిబుల్ అండి, అస్సలు ఫిల్ చేయరు. ఇది 100% నేనే కాదు ఎవరైనా చెప్తారండి, అస్సలు ఫిల్ చేయరు. ఇవి నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్కి వెళ్ళిపోతాయి. ఎన్ని మిగులుతాయి అనేది ఇంకా క్లారిటీ మనకు లేదు, వస్తుంది కూడాను. ఓకే, అయితే స్పోర్ట్స్ సంబంధించిన అప్డేట్ గురించి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన అప్డేట్ గురించి, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి కొన్ని ప్లేసెస్లో hall ticket sorry call letters అనేది రిలీజ్ అవ్వలేదని చాలామంది అయితే నిజంగా హ్యాండిక్యాప్డ్ ఉన్న పర్సన్స్ అయితే అడగడం జరుగుతుంది. నన్ను ఒక్కటైతే నేను క్లారిటీగా చెప్తున్నాను, ప్రజెంట్ అయితే చాలా తక్కువ వేకెన్సీలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ రిలీజ్ అయిపోయి కూడాను ప్రతి ఒక్కరు కూడాను మీరు ఒక్కసారి ఈరోజు నైట్ వరకు అయితే మీకు కాల్ లెటర్ వస్తే రేపు వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. ఒకవేళ ఈ రోజుతో మీకు కాల్ లెటర్స్ మీ లాగిన్ ఐడీలో కనిపించకపోతే 100% అనేది మీరు హోప్స్ అనేది వదులుకోవాల్సిన విషయమే. నెక్స్ట్ మీరు డిఎస్సికి బాగా ప్రిపేర్ అవ్వండి. అట్ the same time టెట్లో ఈసారి మార్క్స్ ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావడానికి మెయిన్ రీజన్ అంటే టెట్లో వెయిటేజ్ మార్క్స్ అండి. కాబట్టి మీకు టెట్ నవంబర్లో ఉంటుందనేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నవంబర్ గురించి అయితే ఎప్పటి నుంచి మీరు ప్లాన్ చేసేసుకోండి, బాగా ప్రిపేర్ అయ్యి టెట్ మార్క్స్ మంచిగా సంపాదించుకుని ఉంటుంటే నెక్స్ట్ డిఎస్సికి ఉపయోగపడుతుంది. అయితే ప్రజెంట్ అయితే జాబ్ ఒకటండి, డిఎస్సి అంటే ప్రతి ఒక్కరి కళ, సార్స్ ప్రొఫెషన్ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డిఎస్సి రావాల్సిన అనేది కష్టపడి అందరూ రాశారు. అయితే ఇక్కడ నిజంగా కొందరికైతే అన్యాయం జరిగింది, అది ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సింది. అటువంటి పర్సన్స్ అనేది డిసప్పాయింట్ అవ్వద్దు నాన్న, ఎందుకంటే మనం బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ అందాకను మీరు ప్రైవేట్ టీచింగ్ చేసేసి నెక్స్ట్ డిఎస్సిలో టెట్లో మంచి మార్క్స్ సంపాదించేసుకొని నెక్స్ట్ మంచిగా జాబ్ మీకు రావాలని అయితే నేను నా తరపు నుంచి కోరుకుంటున్నాను. అయితే ఈ స్పోర్ట్స్ కోటాకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్స్ చాలా వెళ్ళాయండి. ఆల్రెడీ ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే గవర్నమెంట్ డాక్టర్స్ అయితే ఫస్ట్లో వాళ్ళకి పెన్షన్ సిస్టమ్ గురించో దేనికో పర్సంటేజ్ అయితే మ్యాక్సిమం 80 వరకు అయితే వేసేసారు. కానీ ఒరిజినల్గా ఇప్పుడు చెక్ చేస్తుంటే డెప్త్ అవ్వచ్చు, ఆర్థోపెడిక్స్ అవ్వచ్చు, నెక్స్ట్ విజువల్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ పర్సంటేజ్ 30, 40, 30 బిలో వచ్చేస్తాయి అండి పర్సంటేజ్. ఆ రకంగా వస్తే వాళ్ళకి పెన్షన్స్ కూడా ఇవ్వకూడదు. మ్యాక్సిమం 35 అబవ్ ఉన్న వాళ్ళకే మేబీ అనుకుంటున్నా ఈ యొక్క హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ వస్తాయి. అయితే ఇటువంటి పర్సన్స్కి అయితే చాలా తక్కువగా వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి పెన్షన్ కూడా కట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ అనేది పెన్షన్ని పర్సంటేజ్ని చెక్ చేసేసి చాలామందికి అయితే ఎలిమినేట్ చేస్తున్నారు. అయితే వాళ్ళకి డిఎస్సి ఏమో కానీ అయితే ఉన్న పెన్షన్ కూడా పోయే అవకాశాలు ఉంటాయి, చూసుకోండి. అయితే నిజమైన అభ్యర్థులకు అన్యాయం జరగకూడదు అనేసి కన్వీనర్గా చెప్తున్నారు. ఇది ఎంతవరకు అవుతుందో చూడాలి. అయితే మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ గురించి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీటెడ్గా సక్సెస్ఫుల్గా చేసుకున్న అభ్యర్థులకైతే ఫైనల్ సెలక్షన్ ఎప్పుడంటే మనకి ఫస్ట్ వీక్ సెప్టెంబర్లో వచ్చేస్తుంది. అంటే ఈ వీక్లోనే మనకి మ్యాక్సిమం సాటర్డే సండే వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇది వచ్చిన వన్ డేకే తర్వాత అయినా మ్యాక్సిమం మనకి వెబ్ కౌన్సిలింగ్ అనేది వాళ్ళు కండక్ట్ చేస్తారు. వెబ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం మనకి సెప్టెంబర్ సెకండ్ వీక్ కల్లా కూడా పోస్టింగ్లు ఇచ్చేస్తారండి. కాబట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే ప్రజెంట్ అయితే మీరు ఏ స్కూల్కి అయితే ఫస్ట్ ప్రైవేట్ ప్రిఫరెన్స్ ఇచ్చారో అవన్నీ చెక్ చేసేసుకోండి. ఆ స్కూల్ కోడ్ నుంచి కొద్దిగా హిస్టరీ తెలుసుకోండి. అప్పుడే ఆ వెబ్ కౌన్సిలింగ్లో మీరు ఆ స్కూల్ని సెలెక్ట్ చేసేసుకోండి. విష్ ఆల్ the best అండి.